హలో అందరికీ, welcome back to my channel. So ఈ వీడియో వచ్చేసి day two of Maha Kumbh Mela. So day వన్లో ఆల్రెడీ ఆ వీడియో ఎవరైనా చూడకపోయి ఉంటే చూసేయండి. ఆ డే టూలో మాత్రం అమ్మా నాన్న ఫస్ట్ త్రివేణి సంగమంకి అయితే స్టార్ట్ అయిపోయారు. అక్కడ పుణ్యస్నానాలు అవన్నీ చేసేసుకొని నెక్స్ట్ హోటల్ రూమ్కి వెళ్ళేసి అక్కడ కాసేపు రెస్ట్ తీసుకొని ఇంకా Ayodhyaకి స్టార్ట్ అయిపోయారనమాట. సో త్రివేణి సంగమం దగ్గర అక్కడ స్నానం చేయడానికి వీళ్ళైతే బోట్ని మాట్లాడుకున్నారు. ఆ బోట్స్లో టూ పర్సన్స్కి, four persons, six persons, eight persons అట్లా కెపాసిటీ బట్టి కాస్ట్ బట్టి కూడా ఉన్నాయి. అమ్మా నాన్న మాట్లాడుకుంది మాత్రం ఎయిట్ మెంబర్స్ బోట్ అనమాట. సో వీళ్ళకి ఈచ్ పర్సన్కి థౌజండ్ రూపీస్ పడిందంట. అక్కడ బార్గెన్ చేసినా కూడా కష్టమంట, వాళ్ళు అస్సలు ఒప్పుకోవట్లేరంట. ఇస్తా అంటే ఎక్కండి, లేకపోతే లేదు అన్నట్టు ఉన్నారంట. ఎందుకంటే జనాలు ఇప్పుడు ఎక్కువైపోయారు, సో డిమాండ్ కూడా చాలా ఎక్కువైపోయింది. నార్మల్గా ఈ మహాకుంభమేళా కాకుండా వేరే అప్పుడు జనరల్గా అయితే బోట్ ప్రైస్ వచ్చేసి three hundred per person or four hundred per person ఉంటుందంట. అండ్ అది కూడా మనం బార్గెన్ చేస్తే వాళ్ళు ఇంకా తగ్గించడం కూడా జరుగుతుందంట. సో ఈ బోట్ రైడ్లో ఇంట్రెస్టింగ్ ఎలిమెంట్ ఏంటి అంటే ఆ బర్డ్స్ అసలు అవి చాలా బాగుంటాయి అంట. అండ్ వాటిని మనం ఫీడ్ చేయడానికి కూడా ఫీడ్ చేయొచ్చు అంట. టెన్ రూపీస్ ఒక ప్యాకెట్ అంట. వాటిని ఆవ్ ఆవ్ అని పిలిస్తే అవి మంచిగా మన దగ్గరకు వచ్చి మనం పెట్టే ఫుడ్ తినేసి వెళ్తాయంట. సో వాటర్ కూడా అసలు ఎంత బాగున్నాయంట అంటే అప్పుడప్పుడే సన్ రైజ్ అవుతుంటే ఆ వాటర్, ఆ బర్డ్స్, నిజంగా ఆ సీనరీ చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. సో త్రివేణి సంగమంలో మునిగితే చాలా పుణ్యం అని చెప్పేసి అంటారు. మనకి తెలిసిన స్టోరీయే ఆల్మోస్ట్ అందరికీ తెలిసే ఉంటుంది. సో అమృతాన్ని చిలుకుతున్నప్పుడు గరుడు తను అమృతాన్ని తీసుకొని వెళ్తున్నప్పుడు కొన్ని చుక్కలు ఈ త్రివేణి సంగమం అంటే ప్రయాగ్రాజ్, నాసిక్, హరిద్వార్, ఇంకేదో ప్లేస్ కూడా ఉంది, ఉజ్జయిన్, ఈ ఫోర్ ప్లేసెస్లో ఈ అమృతపు చుక్కలు పడేసి ఈ ప్లేసెస్ అన్నీ కూడా చాలా చాలా పవిత్రంగా అయిపోయాయంట. సో అందుకే ఇక్కడ జరిగే వన్ ఫార్టీ ఫోర్ ఇయర్స్కి ఒకసారి మహాకుంభమేళా అనేది జరుగుతుందంట. సో మళ్ళీ ఇంకొక మహాకుంభ వచ్చేసరికి మన ఎవరం ఉండమేమో. సో అందుకే చాలామంది కూడా ఈ కుంభమేళాని అటెండ్ అవ్వడానికి అంత జనాలు జనాలుగా వచ్చారనమాట. సో జనరల్గా ట్వెల్వ్ ఇయర్స్కి ఒకసారి కూడా మహాకుంభ హెల్డ్ అవుతూ ఉంటుందంట. బట్ ఇది మాత్రం వన్ ఫార్టీ ఫోర్ ఇయర్స్కి వచ్చేది ఒక్కసారి. సో ఇది చాలా చాలా అన్నిటికన్నా కూడా చాలా మంచిదంట. ఈసారి మనం అది అటెండ్ అయ్యి అక్కడ మనం గంగలో మునిగితే చాలా మంచిదంట.
సో అది స్టోరీ. నెక్స్ట్ ఇద్దరు కూడా, అమ్మ నాన్న ఇద్దరు కూడా అక్కడ మునిగేసి దారిలోనే అక్కడే చాయ్ ఇంకా సమ్ నాస్తా ఏదో తినేసేసి అక్కడి నుంచి వీళ్ళు ఫస్ట్ హోటల్ రూమ్కి అయితే వెళ్ళారు. హోటల్ రూమ్ కూడా ఇద్దరికి కలిపి అంటే కపుల్కి ఫిఫ్టీన్ హండ్రెడ్ అనమాట. అది యాక్చువల్గా సమ్ హాస్టల్ అంట, గర్ల్స్ హాస్టల్ అంట. ఇప్పుడు ఈ మహాకుంభం ఉండేసరికి స్టూడెంట్స్ అందరూ కూడా ఇంటికి వెళ్ళిపోయారంట. సో ఇప్పుడు ఆ రూమ్స్ ఖాళీ ఉన్న రూమ్సే వచ్చే వాళ్ళకి మన విజిటర్స్కి ఇస్తూ ఉన్నారంట. సో అలా చీప్లోనే దొరికేసాయి వాళ్ళకి. ఆర్ ఎల్స్ అక్కడ రూమ్స్ దొరకడం అనేది చాలా కష్టం. మేము ఇంతకుముందు one year back already Varanasi వెళ్ళినాం అనమాట. సో అప్పుడు వెళ్ళినప్పుడు మాకు ఒక అంకుల్ అక్కడ పరిచయం అయ్యారు. ఆ అంకుల్కి అక్కడ ఓన్ హోటల్ ఉంది. సో ఆయనని కనుక్కొనే ఇప్పుడు మళ్ళీ ఈ రూమ్ బుక్ చేసుకున్నాం అనమాట మేము, అమ్మ నాన్న ఇద్దరైతే. వాళ్ళు మళ్ళీ ఆ అంకుల్ని ఒకసారి కాంటాక్ట్ అయ్యి ఈ రూమ్ అయితే బుక్ చేసేసుకున్నారు. ఇంకా అక్కడ ఫ్రెష్ అప్ అయిపోయి లంచ్ అవన్నీ చేసేసుకొని నెక్స్ట్ Ayodhyaకి అయితే స్టార్ట్ అయ్యారనమాట. యాక్చువల్గా ప్రయాగరాజ్ నుంచి Ayodhya just two and half to three hours ఉంటుంది. బట్ ఆ రోజు మాత్రం చాలా ట్రాఫిక్ ఉండేసరికి వీళ్ళకి ఆల్మోస్ట్ టెన్ అవర్స్ పట్టిందంట. ఆఫ్టర్నూన్ ట్వెల్వ్ ఓ క్లాక్కి స్టార్ట్ అవుతే నైట్ రీచ్ అయ్యేసరికి టెన్ అయిందంట, అంత ట్రాఫిక్ ఉండిందంట. సో అందుకే ట్రైన్ కానివ్వండి, బస్సెస్ కానీ ఏదైనా కానీ అంతే టైం పడుతుంది. అసలు ట్రైన్ అయితే మీకు సీట్స్ దొరకడం కూడా చాలా కష్టం ఉంటుంది. జనరల్గా ప్రయాగరాజ్ టు Ayodhya వెళ్ళడానికి ట్రైన్ రూట్ కూడా ఉంది. ట్రైన్లో కూడా మనకు అంతే త్రీ అవర్స్ అలా పట్టేస్తుంది. కానీ ఈ ట్రాఫిక్ వల్ల ఇప్పుడు చాలా జనాలు ఎక్కువైపోయేసరికి ఇంత టైం అయితే పట్టిందంట. సో అందుకే మీరు ముందే మెంటల్గా ప్రిపేర్ అయిపోయి వెళ్ళండి. ట్రాఫిక్లోనే మీకు almost half of the trip అనమాట. మీరు అక్కడ వెళ్ళడం ఒకటి అయితే ఆ ట్రాఫిక్లో ఉండడం, సస్టైన్ అవ్వడం అనేది ఇంకొక పెద్ద థింగ్ అదైతే. సో మొత్తానికైతే వీళ్ళు డే టూని కూడా ఆల్మోస్ట్ జర్నీతోనే అయిపోగొట్టేశారనమాట. నెక్స్ట్ వీళ్ళు Ayodhya తర్వాత మళ్ళీ వారణాసికి వెళ్ళారు. Ayodhyaదంతా కూడా నేను సపరేట్ వ్లాగ్ తీయమని చెప్పాను అమ్మని, తీసింది. సో నెక్స్ట్ వీడియో Ayodhya గురించే. సో నా వీడియోస్ అన్నిటినీ ఫాలో అవుతూ ఉండండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. నాకు మీ మీ అందరి సపోర్ట్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్ అనమాట. సో ఇదైతే డే టూ వీడియో మీ అందరికీ నచ్చిందనే అనుకుంటున్నాను.